సూక్ష్మములో మోక్షము. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు, అంటే ఆ జయ విజయులతో చెలిమి చేసినప్పుడు, hey I will I want to make friendship with you breath, the breath is the secret. Okay, ఆ జయ విజయాలతో మనం చెల్లి చేస్తే వాళ్ళు మెల్లిగా ఫ్రెండ్షిప్లో వాళ్ళు నడుస్తున్న వాళ్ళు కాస్త మెల్లిగా కాస్త ఆగిపోతారు. ఏంటి బాబు ఏంటి సంగతి అంటారు. అంటే వాడు ఆగిపోతున్నాడు, వాడు ఏమీ లేదు బాబు మీరు ఆగిపోతే నేను లోపలికి వెళ్తానని చెప్పేసి. చూసారా? సో జయ విజయులు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, the in breath and out breath. So ఎప్పుడైతే మనం ఆ జయ విజయాలతో చెలిమి చేస్తామో వైకుంఠ లోకంలో ప్రవేశిస్తాము, వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే వైకుంఠ లోకం ప్రవేశించో అక్కడ సకల ప్రాణికోటి ఉంది, హాయిగా జీవిస్తుంది. ఏ నువ్వు నేను ఒకటే, ఏనుగు పాము ఒకటే, జంతువు పక్షి ఒకటే, పక్షి చేప ఒకటే, చేప మనిషి ఒకటే, చెట్టు చేమ ఒకటే, చెట్టు మనిషి ఒకటే, అందరూ ఒకటే. సకల ప్రాణి కోటి యొక్క ఏకత అక్కడ ఉంటుంది. అది వైకుంఠము.